Hello all, welcome to our YouTube channel Mom with Mrudul. Hi అండి. ఈ వీడియో అయితే మన హైదరాబాద్ సిరీస్లో లాస్ట్ వీడియో అండి. మేమైతే మా కజిన్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా కన్నమ్మ గారి ఇంటికి అయితే వెళ్తున్నాము. సో అందరికీ అమ్మమ్మ గారి ఇల్లు ఎంత ఎమోషనో మాకు కూడా అంతే ఎమోషన్ అనమాట. అలాగే అమ్మమ్మ గారి ఇల్లుతో పాటు మా కన్నమ్మ గారి ఇల్లు కూడా చాలా ఎమోషన్. హైదరాబాద్ వెళ్ళాము అంటే ఖచ్చితంగా వీళ్ళ ఇంట్లోనే స్టే చేస్తామన్నమాట అందరం కూడా. మా అమ్మమ్మ వాళ్ళైతే 9 మెంబర్స్. సో మాదైతే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. సో ఇంకా ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనం దగ్గరికి కూడా వచ్చేసామండి. మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది అనమాట, చీకటి పడిపోయింది. సో నైట్ వ్యూ అయితే చూపిస్తాను. మా పెద్దనాన్నగారు అయితే ఇల్లుని చాలా ఇష్టంగా కట్టుకున్నారండి. అలాగే పైన కూడా బంకర్ బెడ్స్ అవి పెట్టారనమాట పిల్లల కోసం. సో ఎవరు వచ్చినా సరే వీళ్ళింట్లోనే స్టే చేస్తామన్నమాట. ఇంకా పిల్లలు ఎంజాయ్ చేస్తారు కదా అని చెప్పి ఈ స్టైల్లో అయితే కన్స్ట్రక్ట్ చేయించారు. పిల్లలు అయితే ఇంకా డిన్నర్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాక ఇంకా పైకి అయితే వచ్చేసారండి, పైన ఆడుకుంటాము అని చెప్పి. సో పైన అయితే ఫుల్ టాయ్స్ ఉంటాయన్నమాట. మొత్తం పెద్దనాన్న కన్నమ్మ అయితే మొత్తం అరేంజ్ చేసేసారు. సో ఇంకా వీళ్ళైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో కజిన్స్ అందరూ ఒకేసారి మీట్ అయ్యాం కదా, వీళ్ళు కూడా చాలా గ్యాప్ వచ్చేసింది పిల్లలందరూ కలిసి కూడా. ఇంకా పిల్లలందరూ వాళ్ళ అల్లరిలో వాళ్ళు ఉంటే మా కజిన్స్ అందరం కూడా చిట్ చాట్ చేసుకుంటున్నాం కింద కూర్చుని. సో ఇంకా బయటకు వెళ్ళి అయితే వ్యూ అంతా నేను మీకు చూపించేస్తాను. ఇంక ఇక్కడైతే మా కజిన్స్ అందరం కూడా కొంచెం సేపు మాట్లాడుకుని వెళ్ళి పడుకుని పోయాము. పొద్దున్న లేచేసరికి ఈ బర్డ్ వచ్చి అయితే మా అందరినీ లేపేసిందండి. సో ఎలా అరుస్తుందో మీ అందరికి కూడా చూపించేస్తాను. సో ఇంకా దీని పిలుపుతో అయితే మేము అందరం లెగిసిపోయామన్నమాట. ఇంకా మృదులు ఒక్కడే పడుకుని ఉన్నాడు, వాడు కూడా ఒక 15 to 20 మినిట్స్లో వాడు లెగిసిపోయాడు. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్కి ఈ స్టైల్ అయితే చాలా బాగా నచ్చేసిందండి. సో ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. సో ఇంకా బయటకు వెళ్ళిపోతే వ్యూ అంతా మీకు నేను చూపించేస్తాను. ఆల్రెడీ నైట్ వ్యూ చూసారు కదా, ఇదంతా అయితే మార్నింగ్ వ్యూ అనమాట. మార్నింగ్ లెగ్గానే చల్లగా ఉంది వాతావరణం అంతా కూడా. లెగిసే ముందే వర్షం కూడా పడిందండి. సో మొత్తం వాటర్ వాటర్గా ఉన్నాయన్నమాట. ఇంకా చుట్టూరు చెట్లు అవి ఉండడం వల్ల మొత్తం గ్రీనరీగా కనిపిస్తోంది. ఇంకా ఇక్కడైతే పిల్లలు స్టార్ట్ చేస్తారు ఆడుకోవడం. టిఫిన్స్ అవి అయిపోయాయి అనమాట. ఇంకా లంచ్ టైం దాకా ఫుల్ ఆడుకున్నారండి పిల్లలు అయితే, మంచి టైం పాస్ చేశారు. చాలా రోజులు అయిపోయింది వీళ్ళు కలిసి కూడా. ఇంకా పిల్లలైతే అసలు ఆ వర్షం వాటర్ లో ఫుల్ గా ఆడుకున్నారండి. నాకైతే ఏమన్నా మళ్ళీ ఫీవర్ అవి వస్తాయేమో అని భయపడ్డాను, కానీ అసలు వాళ్ళైతే మాట వినలేదన్నమాట. నో, ఇప్పుడు మాకైతే హాలిడేస్, మేము ఆడుకుంటాము అని చెప్పి అయితే అంటున్నారు మమ్మల్ని. ఇంకా ఇక్కడైతే కొన్ని కొన్ని ఫొటోస్ అవి తీస్తున్నాం పిల్లలకి. అలానే ఇక్కడైతే ఫన్నీ ఇన్సిడెంట్స్ కొన్ని జరిగాయి అనమాట, అవి మీకు చూపించేస్తాను. ఇక్కడ స్విమ్మింగ్ పూల్లో అయితే వర్షాలకి చిన్న చిన్న కప్పలు అవి వచ్చేసాయి. ఇంకా మా మరిది గారు అయితే వాటిని పట్టుకుని మా చెల్లిని ఫుల్గా ఏడిపిస్తున్నారు ఇక్కడ, వేసైనా నీ మీదకి అని చెప్పి. సో దాన్ని పిల్లల్ని అయితే మంచిగా ఆడించారు. సో మీకు నేను చూపిస్తాను అసలు ఆయన ఎంత డేర్గా పట్టుకున్నారో. మీలో ఎవరన్నా ఇలాంటివి చేసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో చూసారు కదా, నిజమైన ఫ్రాగే అనమాట. స్విమ్మింగ్ పూల్ పక్కనే ఇలాగ లోటస్ అవి వేయడానికి పాండ్ కింద కూడా చేశారనమాట. సో చాలా బాగా అనిపించింది. మొత్తం ఇక్కడి నుంచి మీకు వ్యూ చూపిస్తున్నాను చూడండి. అందరం కూడా బయటే ఉన్నాము. అప్పుడే వర్షం పడి ఆగిందండి. సో ఇంకా క్లైమేట్ కూడా చాలా చల్లగా ఉందన్నమాట. ఇంకా పిల్లలైతే ఇక్కడ చార్లీతో కూడా ఆడుకుంటున్నారు. ఇదైతే కన్నమ్మ వాళ్ళ పెట్ డాగ్ అనమాట. దీని పేరు చార్లీ. ఇదైతే చాలా ఫ్రెండ్లీ డాగ్ అండి. మా ఫ్యామిలీ అందరికీ కూడా చాలా ఫేవరెట్ డాగ్ అనమాట. అక్కడ ఉన్నప్పుడు అయితే అది ప్రెగ్నెంట్తో ఉందండి. మేము వచ్చేసాక దానికి డెలివరీ కూడా అయిపోయింది. సో ఆల్మోస్ట్ 7 పిల్లల్ని అయితే పెట్టింది అనమాట. అవి చాలా హెల్దీగా ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే పక్కనే ఒక గెస్ట్ హౌస్ ఉంటుంది, పార్క్ అంతా ఉంటుందన్నమాట గెస్ట్ హౌస్లో. సో అక్కడికైతే వెళ్ళిపోతున్నారు ఆడుకోవడానికి. అక్కడికి వెళ్ళాక అయితే అసలు పిల్లల్ని పిలిచినా రాలేదండి, అంతలా ఆడుకున్నారనమాట. సో ఆల్మోస్ట్ లంచ్ టైంకి ఏ 2కో వచ్చారనమాట. వీళ్ళకైతే ఈ ప్లేస్లో ఫుల్ ఎంజాయ్ చేశారండి. ఎందుకంటే మొత్తం అక్కడ మనకి కోర్ట్ అవి ఉంటాయి, అలానే కొన్ని కొన్ని గేమ్స్ ఆడుకోవడానికి పిల్లలకి స్వింగ్ అవన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అదైతే ఆడుకున్నారు వాళ్ళు, మంచిగా ఎంజాయ్ చేశారు. అసలు పిలిచినా రాలేదన్నమాట, అంతలా తిరుగుతూనే ఉన్నారు ఆ రోజంతా. ఈ గెస్ట్ హౌస్ లో కూడా మీకు మొత్తం గ్రీనరీయే కనిపిస్తుందండి. అలాగే ఇక్కడ మనకి సైడ్ కనిపించేది స్విమ్మింగ్ పూల్ అనమాట. అలాగే ఆపోజిట్ లో స్ట్రైట్ గా రాగానే మనకి ఇలా బుద్ధ స్టాట్యూ అవి పెట్టారు వీళ్ళు. ఇక్కడ నుంచి ఇలా లెఫ్ట్ కి వెళ్తే మనకైతే కిడ్స్ కి ప్లే ఏరియా ఉంటుందండి. దానికి ఆపోజిట్ లో మనకి ఫుట్బాల్ అవి ఆడుకోవడానికి కోర్ట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడైతే వీకెండ్స్ వస్తే మంచిగా చిల్ అవ్వచ్చు. ఇంకా ఇక్కడైతే పిల్లలు ఫుల్ గా ఆడేసుకున్నారండి. అసలు కొంచెం కూడా టైర్డ్ అవ్వట్లేదు పిల్లలు, అంతలా ఆడుకున్నారనమాట. సో ఇంకా అసలు మనకి ఎక్కడ దొరకదేమో అన్నట్టుగా ఆడుకున్నారనమాట. ఉయ్యాలలు, జంపింగ్స్, అలాగే కొన్ని క్రాడిల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. సో ఇంకా అవన్నీ మంచిగా ఎంజాయ్ చేశారు వీళ్ళు. అలాగే ఒక చోట కూర్చోడానికి మంచిగా బల్లలు అవి కూడా వేశారు వీళ్ళు. వీడియో తీయడానికి వీళ్ళ వెనకాల తిరిగి తిరిగి మాకైతే కాలు నొప్పులు వచ్చేసాయి, కానీ వీళ్ళైతే అస్సలు టైర్డ్ అవ్వలేదండి, ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు, ఫుల్ యాక్టివ్గా ఉన్నారనమాట. సో ఇంకా ఇక్కడైతే మృదులు వాళ్ళ చెల్లిని కూడా మంచిగా ఉయ్యాలు ఊపుతున్నాడు. సో మీకైతే నేను ఇక్కడ చూపించేస్తాను. వీళ్ళైతే అసలు ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ని ఎంజాయ్ చేస్తున్నారండి పిల్లలైతే. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది, ఇంచక్క కొట్టుకోకుండా మంచిగా ఆడుకున్నారనమాట. అలాగే ఇక్కడైతే సిట్టింగ్ కూడా ఉందన్నమాట. ఇంకా అలసిపోయినట్టున్నారు నలుగురు కూర్చుని అయితే కొంచెం సేపు మాట్లాడుకుంటున్నారు. సో అలాగే ఇక్కడే కొన్ని గేమ్స్ కూడా ఆడుకున్నారు వీళ్ళు. ఇంకా ఇక్కడైతే వీళ్ళు కొంచెం సేపు రిలాక్స్ అయిపోయి మళ్ళీ ఎవరికి వాళ్ళైతే ఆడుకోవడానికి వెళ్ళిపోతున్నారండి. సో ఇక్కడైతే మృదులు ఒక సాంగ్ కూడా పాడుతున్నాడు, చూపించేస్తాను.
My music in my soul, Spanish, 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 glory.
అలాగే ఈ గెస్ట్ హౌస్లో కూడా లోటస్ పాండ్ అది పెట్టారండి వీళ్ళు, చాలా బాగుంది. అలాగే దాని పక్కన కొంచెం ఆవు దూడ టైప్లో క్రియేటివ్గా ఆలోచించారనమాట. ఇంకా పిల్లలైతే ఇక్కడ కొన్ని ఫొటోస్ అవి దిగేసి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళిపోయారు. సో వీళ్ళది మెయిన్ గెస్ట్ హౌస్ రూమ్స్ వచ్చేసి ఇదేనండి. ఇక్కడ ఒక 2 రూమ్స్ కింద అయితే పెట్టుకున్నారనమాట వీళ్ళు. ఎప్పుడైనా వీకెండ్స్ లేదా హాలిడేస్కి అయితే వాళ్ళు ఇక్కడికి వచ్చి చిల్ అవుతారంట. సో ఇంకా ఇక్కడైతే అందరూ ఆల్మోస్ట్ ఫ్రెండ్సే ఉన్నారండి. ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ కొన్ని ప్లేసెస్ అయితే తీసుకుని ఇలా గెస్ట్ హౌసెస్ అవి కట్టుకున్నారనమాట. ఇంకా పిల్లలకైతే ఆటలకు ఆపట్లేదనమాట, ఫుల్ ఆడుకుంటున్నారు. ఇంకా సరే పదండ్రా లంచ్ టైం అయిపోయింది కనీసం తిందరు అని చెప్తున్నా సరే రావట్లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ గేమ్ స్టార్ట్ చేశారు. సో అసలు వీళ్ళకి ఎంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో అస్సలు అర్థం కావట్లేదు. సో ఇంకా మా పెద్దనాన్నగారి ఇంటికి అయితే వెళ్ళిపోదాము. మా పెద్దనాన్నగారు అయితే ఇంటి చుట్టూరు కూడా అన్ని రకాల మొక్కలు అయితే వేశారనమాట. ఇది వన్ టైప్ ఆఫ్ బనానా అనమాట, తినేదే. సో చాలా స్వీట్ ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అది కూడా. ఇంకా చుట్టూరు కూడా కొన్ని రకాల మొక్కలు అయితే వేశారు. ఇంకా లోపలికి వెళ్ళి నేను మీకు hometour కూడా చూపించేస్తాను.
ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక ఓపెన్ హాల్ టైప్ అయితే పెట్టుకున్నారనమాట. ఇక్కడ ఓన్లీ జస్ట్ వచ్చి కూర్చునే వాళ్ళకి వీలుగా ఉండడానికి కొన్ని బెంచెస్ అవి పెట్టారు. అలాగే ఇంకా కొంచెం లోపలికి వెళ్తే ఇటు సైడ్ ఎవరైనా గెస్ట్స్ వచ్చినప్పుడు కూర్చోవడానికి పెద్దనాన్నకు సంబంధించిన వాళ్ళు. ఇంకా ఇదైతే మెయిన్ హాల్ అనమాట. పిల్లలైతే ఇక్కడ టీవీ చూస్తున్నారు. లోపల కన్నమ్మ వీళ్ళందరూ కూడా మంచిగా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఇంక ఇక్కడైతే ఎవరి ముచ్చట్లలో వాళ్ళు ఉన్నారు. మనమైతే పైకి వెళ్ళిపోయి పైన రూమ్ ఎలా ఉంటుందో కూడా నేను మీకు చూపించేస్తాను. ఇక్కడ నుంచి పైకి అయితే స్టేర్స్ ఇలా ఇచ్చారనమాట. సో పైకి వెళ్ళి మీకు వ్యూ అంతా చూపిస్తాను. అలాగే పైన రూమ్ కూడా ఎలా ఉంటుందో మీకు నేను చూపిస్తాను. ఆల్రెడీ నైట్ మీరు చూసారు కదా, బంకర్ బెడ్స్ అవి ఉంటాయి పైన. సో అది నేను ఇప్పుడు మార్నింగ్ వ్యూలో చూపిస్తాను. ఇదైతే పైనుంచి చూస్తే వ్యూ అంతా ఇలా కనిపిస్తుందండి. అలాగే లెఫ్ట్ సైడ్ది కూడా మా పెద్దనాన్నగారి హౌసే అనమాట. అది కూడా కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నారు. సో ఇలా లోపలికి వెళ్ళిపోతే మనకి వెళ్ళగానే బెడ్ అయితే కనిపిస్తుంది. ఇది కూడా వాళ్ళు పర్సనల్లీ బెడ్ చేయించుకున్నారు. సో ఇంకా ఇలా ఇటు సైడ్ పైకి చూస్తే బంక్ బెడ్స్ ఉంటాయన్నమాట. అక్కడ కింద కనిపించే సూట్ కేసెస్ అన్నీ కూడా మా చెల్లివి. తనైతే యూకే నుంచి వచ్చింది. మెయిన్ తన్ని కలవడానికే మేమైతే హైదరాబాద్ ట్రిప్ కూడా ప్లాన్ చేసుకున్నాము. సో ఇంకా ఇక్కడితో అయితే ఈ వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please subscribe to our YouTube channel Mom with Mrudul.